అన్ని బీసీ కులాలు కూడా రాబో రోజుల్లో దుర్గారావు గారు, యుగంధర్ గారు చేసే ఈ ప్రయత్నంలో నేను సైతం బీసీ కోసం, నేను సైతం బీసీ కోసం అనే ఒక నినాదంతో మేమెంతో మాకంతే అన్న బలమైన సంకల్పంతో మనం ముందుకు పోయిన రోజే ఈ యొక్క బీసీ ఫెడరేషన్ కులాలకి స్థాపించినందుకు దుర్గారావు గారికి, పోరాటం చేస్తున్నటువంటి మీ అందరికీ, రాబో తరాల మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఎంతో బాటలు వేయొచ్చని, అవకాశాలు ఉంటాయని కూడా ఈ యొక్క ప్రయత్నంలో ఈరోజు మన ఇక్కడికి వచ్చింది ఒక్కొక్క నాయకులు, ఒక జిల్లా అధ్యక్షుడు కావచ్చు, ఒక నగర అధ్యక్షుడు కావచ్చు, ఒక్కొక్కరు కనీసం 100 మందిని శాసించే ఒక రాజకీయ చైతన్యం గల నాయకులని నేను దృఢ సంకల్పంతో నమ్ముతున్నాను మిత్రులారా. ఈ యొక్క సంకల్పంతో రాబో రోజుల్లో తర్వాత దుర్గారావు గారు, యుగంధర్ గారు ఒక కార్యాచరణ చెప్తారు. ఆ కార్యాచరణ మన మండల లెవెల్లో, జిల్లా లెవెల్లో తీసుకుపోయి ఈ యొక్క బీసీ ఫెడరేషన్ కులాల ద్వారా మన బీసీలు కావాల్సిన హక్కుల కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, ఆ రోజు తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాల కోసం పోరాడిన క్రమంలో నీళ్లు కావాల్సిన నీళ్లు వాడుకున్నారు, నిధులు కావాల్సిన నిధులు తీసుకున్నారు, నియామకాలు కావాల్సిన నియామకాలు తీసుకున్నారు. లాస్ట్కి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో, తొలి ఉద్యమంలో కావచ్చు, మలి ఉద్యమంలో కావచ్చు, అత్యధికంగా ఏ కులమైన మన బీసీ నాయకులే ముందుండి పోరాడారు. ఒక్కసారి ఆలోచించేయండి మిత్రులారా. గజ్జె కట్టినా, పాట పాడినా, ప్రాణత్యాగాలు చేసినా ఆ రోజు మన సాకలి ఐలమ్మ కావచ్చు, రజాకారులకు వ్యతిరేకంగా దొడ్డి కొమరయ్య కావచ్చు, షమీం కావచ్చు, ఒక బందగి కావచ్చు, ఇలాంటి పోరాటాల ఫలితమే వాళ్ళ ఆదర్శంగా తీసుకుని తర్వాత మనం తెలంగాణని సాధించుకున్నాం మిత్రులారా.